నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. కౌంటింగ్ సమయం దగ్గర పడుతున్న వేళ గుడివాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కాటన్ సెర్చ్ నిర్వహిస్తున్న పోలీసులు. కౌంటింగ్ సమయంలో ఎవరైనా అల్లర్లకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవంటూ హెచ్చరించిన సీఐ. రక్షిత మంచినీరు అందక పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్న సిపిఎం నేత. మరమ్మతులు చేయకపోతే మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తామన్న ఆర్సీపీ రెడ్డి. కౌంటింగ్ సమయం దగ్గర పడుతున్న వేళ పోలీసులు సమస్యాత్మక ప్రాంతాల్లో ముందస్తుగా కాటన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది. శ్రీకాళహస్తి కాలనీలో రూరల్ సీఐ ఆధ్వర్యంలో నిర్వహించిన చర్చ్లో పలు వాహనాలను తనిఖీ చేసి పత్రాలు లేని వాహనాలను సీజ్ చేయడం జరిగింది. ముందస్తుగానే ఎటువంటి ఘటనలు జరగకుండా ఉండేలా తగు చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు. జిల్లా ఎస్పీ మరియు డీఎస్పీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని వివరించారు. గతంలో పలు నేరాల్లో నిందితులుగా ఉన్న వారిని పిలిచి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని, పోలింగ్ సమయంలో ఎటువంటి అల్లర్లకు పాల్పడవద్దని, ఒకవేళ చట్టవిరుద్ధమైన కార్యక్రమాలకు పాల్పడితే తగిన చర్యలు ఉంటాయని హెచ్చరించడం జరిగినట్లుగా సీఐ వివరించారు.
పెద్దల నాగమణి, వంకామణి ఎవరు?
నేనండి.
ఓకే ఓకే
అందరికీ మా పేరు తెలిసేయండి, ఇక్కడి నుంచే కాదు.
ఓకే.
పలకట్లేదని కాదు, వాళ్ళు ఎవరం కోసం అడుగుతున్నారు. పలుకుతాయి లేవు. నడుపుకోండి పెద్ద ఆవిడ.
ముగ్గురు నేను ఉన్నాను, డ్యూటీకి వెళ్ళిపోతాను లారీ.
ప్రస్తుతానికి ఇవాళ వచ్చారు.
ఇప్పుడు
బళ్ళు ఏమైనా ఉన్నాయి లోపల?
మాకేముండవు, నేను లారీ
ఏం పని చేస్తారు?
లారీకి వెళ్తారు.
ఇంకేం లేదు.
శాఖ వేసుకొచ్చాను కదా,
మీరు కాకుండా ఇప్పుడు మీ ఇంట్లో చుట్టాలు ఎవరైనా ఉన్నారండి?
చదువుకుంటున్నావా?
పని పాట లేదు మీ అన్న.
ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ?
ఏమన్నా నమస్తే.
మీ ముగ్గురే ఉన్నారు.
బయట వాళ్ళు ఎవరు లేరు కదమ్మా?
వీడియో తీస్తున్నారా?
మాకెవరు, మేము ముగ్గురు వీళ్ళిద్దరూ ఉంటారు. నేను డ్యూటీకి డోర్లు తీసారన్నారు.
మీకు అనుమానం ఉంది, ఒకసారి వచ్చి చూడండి.
చిల్లర స్వప్న వస్తారు అక్కడ డోర్ ఓపెన్.
ఏమో లైట్లు ఏమో.
అది పాతలండి, మాదే మాదేనండి.
ఎవరిదమ్మా ఇది? దీని కాగితాలు ఎక్కడున్నాయి?
అసలు కాగితాలు లేవు, అది బండి.
కాగితాలు లేకపోతే చూడండి, ఉన్నాయి.
ఇది ఇంటికాడ అక్కడ అంటున్నారండి, అమ్మాయి డెలివరీ అయింది.
ఇక్కడ లేరా వాళ్ళు?
అది కాదు, రెండు స్టేజ్ వాళ్ళ అమ్మగారి కాడ ఉంటుంది.
ఏది ఆ చైర్లా?
అదే నువ్వు స్వాతి బండి గురించి అడుగుతున్నారు.
ఆమెను రమ్మని సార్ ఆ చైర్లో చూపించారమ్మా, రండి ఒకసారి.
చూపించమంటున్నారు.
మా చెల్లి, నేనండి.
ఆ పాప నలుగురు
పాప ఒకటి, నలుగురు ఉంటాం సార్.
లోపలికి వెళ్ళరా నాన్న.
నలుగురు నలుగురు ఉంటాం. మగోళ్ళు మాత్రం లేరు, డ్యూటీకి.
ఎందుకని వస్తున్నారు? నాకు వస్తుంది.
మీ పేరు?
కుక్క పట్టుకోమ్మా, గొలుసుతో. కుక్కనట్టు పట్టుకో.
పట్టుకోండి గట్టిగా.
అమ్మ కాసమ్మ, తమ్మ కాసమ్మ.
ఆమెను వాండ్రు.
సొంత ఇల్లు కాదండి, అద్దె వాళ్ళ అమ్మాయి.
అలా కాదు, ప్రస్తుతానికి ఉండేవాళ్ళు.
మా అమ్మ, ఇది అద్దిల్లు.
మీ
అదేనమ్మా, ఈ ఇంటికి యజమాని ఎవరు?
మా అమ్మ.
పేరేం చెప్పండి.
తమ్మ కాసమ్మ, తమ్మ కాసులమ్మ.
నేను ఫ్యాక్టరీకి వెళ్తాను.
నలుగురు పాప.
మీ ముగ్గురు కాకుండా మగవాళ్ళు ఎవరు లేరు?
పాప.
కొత్తగా ఎవరో వచ్చేవాళ్ళు
లేరు.
బయట వాళ్ళు రాకూడదమ్మా.
అస్సలు రాలేదు. మా ఇంటికి ఎవరు రారు.
ఎవరు? మీ మీ అమ్మగారు ఆవిడ?
మా అమ్మగారండి.
మీ ఇద్దరు అక్క.
బండి నెంబర్ చెప్పండి.
పది ఎనభై రెండు.
ఎంత?
పది ఎనభై రెండు.
తీయండి, ఇది ఎవరు?
టీవీఎస్ స్టారా? తీయండి ఒకసారి.
ఎవరి పేరు ఉంది?
తెలిసిన వాళ్ళ దగ్గర.
పేరు మీ పేరు లేదు, మార్చుకోరు మీరు.
పది ఎనభై రెండు. ఫైనాన్స్లో కొన్నాం బండి. అలాగే ట్రాన్స్ఫర్ చేపిస్తాను.
తాళం లేదు కదా దీనికి. వేసుకురా.
పది ఎనభై రెండేగా? తాళం లేదు. తీసుకో.
బాబు, ఈసీ బుక్ ఎవరిది?
సార్ నాది సార్.
ఎవరు ఎత్తలేదా? రేపు పొద్దున్న క్లారిఫికేషన్ పంపుతాం. రాకపోతే
అతను బాండోడండి.
ఆవిడ
బాలాజీ.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారండి? మీ అమ్మాయి, మీరు. మీకు బైక్లో ఉన్నాయండి?
బళ్ళు బళ్ళు ఏమైనా ఉన్నాయా?
మీరు ఈ ఊరేనండి? హౌస్ మీదేనండి?
ఆ బండి కాగితాలు ఏమన్నా?
అద్దెగా ఉంటున్నారా? అద్దెగా ఉంటున్నారా? హౌస్ సొంత ఇల్లేనండి?
ఒకసారి లోపల లైట్ అయ్యింది ఇంట్లో.
రండి. లైట్ ఒకసారి ఏంటి అదేనా?
కొత్త వాళ్ళు ఎవరు రావట్లేదు కదండి.
ఈ సంవత్సరం మొన్న పదమూడో తారీఖున అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ జరిగిన విషయం అందరికీ తెలిసింది. దాంట్లో సందర్భంగా ఎలక్షన్ కౌంటింగ్ అయ్యే వరకు కూడా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏమి రాకూడదని మన గౌరవనీయ డీజీపీ గారి ఆదేశాల మేరకు కృష్ణా జిల్లా ఎస్పీ గారైన నయీం అస్మి గారి ఉత్తర్వుల ప్రకారం మా గుడివాడ డిఎస్పీ పి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో గుడివాడ రూరల్ సర్కిల్ సంబంధించిన నందివాడ, గుడివాడ తాలూకా, గుడ్లవల్లేరు సిబ్బందితో కలిపి గుడివాడ తాలూకా ఎస్ఐ గారు అలాగే నందివాడ ఎస్ఐ గారు కూడా ఆధ్వర్యంలో మేము గుడివాడ తాలూకా లిమిట్స్లోని శ్రీకాళహస్తి కాలనీలో కార్డన్ సెర్చ్ చేయడం జరుగుతుంది. ఈ కార్డన్ సెర్చ్ మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైనా కొత్త వ్యక్తులు ఎవరన్నా ఇక్కడ కావాలి కాకుండా బయట నుంచి వచ్చి ఎవరన్నా అల్లర్లు సృష్టించడానికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని పరిగణలో తీసుకోవడానికి వాళ్ళని చెక్ చేయడం, అదేవిధంగా హౌస్లో ఏదైనా మారణాయుధాలు కానీ ఏదన్నా పెట్రోల్ డీజిల్ లాంటి ఐటమ్స్ కానీ ఏమన్నా స్టోర్ చేయడం కానీ వాటిని పట్టుకోవడం. అదే అదేవిధంగా ఈ తనిఖీల్లో భాగంగా బైక్స్ ఏమన్నా బైక్స్ కానీ వాహనాలు ఏదన్నా వెహికల్ లేకోకుండా దొంగ వాహనాలు ఏమన్నా కానీ వాటిని అబాండెడ్ వెహికల్ని మేము వెరిఫై చేసి రికార్డు వెరిఫై చేసి వాటిని ఒకవేళ ఏమైనా దొరుకుతాయి సీజ్ చేయడం జరుగుతుంది. ఆ తనిఖీలు ఇంకా కొనసాగుతున్నాయండి. ఇవి మొత్తం కంప్లీట్ చేసే వరకు జరుగుతుంది.
ఇప్పటి వరకు ఉన్న బైకులు
మీ సర్కిల్ మీ సర్కిల్ పరిధిలో ఇదే మొదటి.
మా సర్కిల్ పరిధిలో ఇదే మొదటి కార్డన్ సెర్చ్.
ఇప్పటి వరకు ఉన్న బైకులు అందరు.
ఇప్పుడు వరకు కొన్ని బైకులు చూసామంటే రికార్డులు తీసుకొస్తున్నారు, వాళ్ళకి టైం ఇస్తున్నాం. కానీ రికార్డులు ఉంటే కనుక వెరిఫై చేసి పంపిస్తున్నాం. అదర్వైజ్ రికార్డులు ప్రొడ్యూస్ చేయలేకపోతే మాత్రం వాటిని సీజ్ చేయడం జరుగుతుంది.
రుణాలు ఇప్పిస్తానని తన వద్ద సంతకాలు తీసుకుని రుణం మాకివ్వకుండా లీలా అనే మహిళ పరారీ అవడంతో తీసుకున్న అప్పు కట్టాలని తమపై అనేక మంది ఫైనాన్స్ కంపెనీ యజమానులు ఒత్తిడి తీసుకొస్తున్నారని మహిళలు వాపోయారు. తమకు పోలీసులు న్యాయం చేయాలని, తమ వద్ద నుండి బంగారం నగదు ఎత్తుకెళ్లిన లీలా అనే మహిళను అరెస్టు చేసి న్యాయం చేయాలని కోరుతూ గుడివాడ తాలూకా పోలీస్ స్టేషన్ వద్ద మహిళలు పెద్ద సంఖ్యలో నిరసన తెలియజేశారు. చదువురాని మహిళలను టార్గెట్ గా చేసుకుని వారి పేర్ల మీద ఫైనాన్స్ కంపెనీలో రుణం తీసుకుని కిలాడి లేడీ పరారీ అవడంతో మహిళలు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించారు. నమ్మించి తమ వద్ద నగదు తీసుకోవడమే కాకుండా అవసరానికి కావాలని తమ ఒంటిపై ఉన్న బంగారాన్ని కూడా తీసుకుని పరారైనట్లుగా మహిళలు తెలియజేశారు. దీనిపై పోలీసులు త్వరగా విచారణ జరిపి నిందితురాల్ని అదుపులోకి తీసుకుని తమకు న్యాయం చేయాలని బాధితులు కోరడం జరిగింది.
నాగలక్ష్మి సార్. లీలా అన్న ఆమె మాకు దొంగ సంతకాలు పెట్టించుకుని, దొంగ మా ప్రూఫ్స్ అన్ని పెట్టించుకుని, మీకు అంత ఇస్తాను ఇంత ఇస్తానని చెప్పి తీసుకుని మా చేత తీసుకునేది సార్. ఒకసారి అయితే బాగా కట్టేసేసింది, రెండోసారి మూడోసారి అలా మునుగు ఇప్పుడు బాగానే కట్టేసింది. ఇప్పుడు సాయంత్రానికి మా డబ్బులు, లోన్లు, నా బంగారం, బుట్టల జోడు, మాటీలు, ఈ విషయం మా ఇంట్లో అయితే ఎవరికి తెలియదు సార్.
తెలియపోయేటప్పుడు ఇప్పుడు ఎక్కడ తెలిసిద్దని మాకు భయం. ఇదే విషయం తెలిసి పారిపోయిందని సంగతి అని తెలిసి మేము హైదరాబాద్ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మమ్మల్ని ఆడవాళ్ళని చూడకుండా ఏమని చూడుకోకుండా నీళ్లు పోసుకున్న మనిషిని చూడకోకుండా సార్ ఎక్కడ పడితే అక్కడ తోసేసారు సార్. మెట్ల మీద నుంచి పడిపోయాను సార్ నేను. లక్ష ఎనభై వేల రూపాయలు సార్ నా పనిముట్లు ఇవన్నీ వేసుకుని వెళ్ళిపోయింది. అదే కానీ ఆమె కానీ దొరకపోతే నా సావుకు కారణం వాళ్ళు అవుతారు సార్.
పేరు మీద లోన్ తీసుకుందమ్మా?
బంధనా బ్యాంక్ అని
బంధన్ బ్యాంక్ వాళ్ళు తీసుకుందా? ఎంత
ఎనభై ఎనభై వేలు సార్ అక్కడ బంధన బ్యాంకు.
అంటే మీ దగ్గరికి వస్తారు వచ్చినప్పుడు మీకు మాట్లాడలేదు బ్యాంక్ వాళ్ళు, డబ్బులు మీకే వేస్తారు కదా.
మాట్లాడలేదు సార్. మేము మీ అంక చూసి ఇవ్వట్లేదు, లీలా గారు ఇమ్మంటేనే మేము ఇస్తున్నాము అని అన్నారు సార్.
ఎవరన్నారన్నమాట మీతో?
సారే అన్నాడు సార్.
సర్లే వాళ్ళ పేర్లు కూడా మాకు అంత
పేరు
మాకు తెలియదు సార్ వాళ్ళ పేర్లు.
ఇదిగా తెలియదు సార్. అందరూ మేము లేవర్లు ఆమె పిలిపించి వాళ్ళ ఇంటికాడ చూపించేది సార్.
ఆమె పిలిపించి ఆమె ఇప్పించి మధ్యలో గుడివాడ బ్రాంచ్ బంధన్
వాళ్ళ ఇంటికాడ చూ
పది మంది పది మంది గ్రూప్ చేశారా?
బ్యాంక్ వాళ్ళు
ఆ గుడివాడ బ్రాంచెస్ సార్, ఏలూరు రోడ్ లో రెండు సార్.
ఆ, పది మందికి పది మంది గ్రూప్
ఆ ఏలూరు రోడ్డు.
మొత్తం లేబర్స్ బట్టి పోగేసి ఇట్లా గ్రూపులు చేసి అంటే వీళ్ళకి ఏమీ తెలియదు
బంగారం యాభై వేలకి పెట్టుకుంది సార్. ఇప్పుడు మేము ఏ పనికి వెళ్ళము, ఎక్కడికి వెళ్ళము. ఏ సారోళ్ళు ఏ సారోళ్ళు కూడా మాకు కట్టట్లేదని ఎవరు రాలేదు ఇంటికి. ఈమె ఎప్పుడైతే వెళ్ళిపోయిందో మా పీకల మీదకి వచ్చి కూర్చుంటున్నారు సార్. సస్తారా కడతారా, చస్తారా కడతారా
ఆ సార్ని అడగలేదా మీరు? ఆ మేడం చూసి ఇచ్చా అన్నారు కదా మమ్మల్ని.
అన్నాను సార్.
అన్నాను సార్. అంటే
ఒకసారి అంటే ఒకసారి అన్నాడు సార్, సత్తే సావండి, మీ ఇన్సూరెన్స్ ఉందిగా అది కట్టించుకుంటాము అని అంటున్నారు సార్. నాకైతే నాకైతే ఒంట్లో బాగా సార్.
లేకపోతే ప్రూఫ్ మీయే కదా.
ఇదే టెన్షన్ పెట్టుకుని నేనైతే చచ్చిపోయేలక్కున్నాను సార్. నాకు కాలు చేయి పనికిరాదు ముందు, నాకు ముందు బీపీ డౌన్ అయిపోయింది సార్. నాకు పారాలిసిస్ కూడా ఉంది వల్ల.
చెప్తా
నా పేరు పామర్తి విజయలక్ష్మి అండి. ఆ లీలావతి గారు అన్న ఆమె మాకు లోన్లు ఇప్పిస్తానని బాగా ఇప్పించి మా దగ్గరలో లోన్లు ఇప్పిస్తానని చెప్పి మాతో లోన్లు పెట్టించి నెక్స్ట్ లోన్లు వచ్చినాక అనేది మా ఇంట్లో ప్రాబ్లం ఉంది, మా మాకు ఇచ్చేయండి లోన్ అని లోన్లు మా ఏదో కన్ఫ్యూజన్ చేసి మమ్మల్ని లోన్లు తీసుకుని నా దగ్గర అయితే లక్ష ఎనభై తీసుకుందండి. నెక్స్ట్ మళ్ళీ గోల్డ్ ఒక రెండు లక్షలు గోల్డ్ తీసుకుంది. ఇవన్నీ తీసుకుని హైదరాబాద్ పా పారిపోయింది. నాతో పాటుగా ఇంకా చాలా మంది అట్లా రెండేసి లక్షలు, లక్ష రూపాయలు, యాభై వేలు, ముప్పై వేలు ఒప్పించి మొత్తం వీళ్ళందరి దగ్గర కూడా తీసుకుంటాం జరిగింది. వీళ్ళందరికీ మాకు న్యాయం చేస్తారని మేము మీడియాకి వచ్చాం.
ఏ లోన్లు ఇప్పిస్తుందమ్మా? ఏ లోన్లు లోన్లు ఏమని ఇప్పిస్తుంది? దేని బేస్ చేసుకుని లోన్లు ఇప్పిస్తుంది?
స్పందన అని, బంధన్ బ్యాంకు, ఏంటి డా మామూలుగా ప్రైవేటు డ్వాక్రా అని,
క్యాపిటల్
క్యాపిటల్ అని, ఇలా గ్రూపుల కింద లీడర్గా ఉండి మమ్మల్ని మాకు వద్దనే వాళ్ళు కాదు మేము కడతాను చెందుతాను అని తీసుకున్నాము. అట్లా ఇట్లా మోసం చేసిందండి మమ్మల్ని. ఇప్పుడు ప్రస్తుతానికి పర్సనల్ కాడ కూడా చాలా మంది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
మొత్తం ఎంత కట్టారమ్మా మీరు? మీ ఒక్కరు ఎంత
అసలు మాకు తెలియదు సార్.
డబ్బులు ఎంత కట్టారు మీరు?
డబ్ డబ్బులు కడతాం కూడా మాకు తెలియదు. మా అకౌంట్లో పడతాం, ఆమెకి ఇచ్చేస్తాం. కనీసం ఏ సారు కూడా మమ్మల్ని వచ్చి అడిగిన వాళ్ళు కూడా లేరు. మొత్తం ఆమె చూసుకునేది, మొత్తం ఆమె చూసుకునేది, ఆమె కట్టుకునేది, ఆమె చెందేది. మరి ఆమె ఇప్పుడు వెళ్ళిపోయింది కాబట్టి సార్లందరూ మా మీదకి వచ్చి మీరు కట్టాల్సిందే, సందాల్సిందే, మీ ప్రూఫ్లు మీరే ఇచ్చారు కదా కట్టాలంటున్నారు. ఇప్పుడు ఎవరి కాళ్ళు అందరం లేబర్లమే, అందరూ కష్టపడుకునే వాళ్ళమే. ఈ లేబర్లు ఎక్కడ తెచ్చి కట్టాలో కూడా మాకు అర్థమవుతలేదు. ఆమెనైతే హైదరాబాద్ నుంచి ఎలా తీసుకురావాలన్నది అర్థమవుతలేదు. మేమైతే ఇక్కడ కేసు పెట్టాము. ఏమైనా దయచేసి పోలీసులు ఇదవుతే మాకు న్యాయం జరుగుద్ది, పోలీసుల వల్లే న్యాయం జరుగుద్ది మాకు అని మేము పోలీస్ స్టేషన్కి వచ్చాము. మేమందరం ఉన్నది అందరం లేబర్లు అండి. మేము రూపాయి అవుతే ఎవరు ఏ బ్యాంక్కి కట్టలేము. అది సార్. మా అయితే పర్సనల్ ఇచ్చిన వాళ్ళు ఉన్నాం, ఇంట్లో తెలియకుండా ఇచ్చిన వాళ్ళు ఉన్నాము. ఇంటికి కూడా మా వస్తే ఊరుకోమని మా వాళ్ళు అంటున్నారు. తన మూలంగా మేము రోడ్ల పాలవ్వాలో లేకపోతే ఏమైపోవాలో కూడా మాకే తెలియట్లేదండి. ఏం చెప్పాలో కూడా మాకు తెలియట్లేదు ఆ అమ్మాయి గురించి. అసలు ఎంత మోసం చేయాలంటే అంత మోసం చేసింది ఆ అమ్మాయి.
లీలా గారు నాకు ఆమె మమ్మల్ని అందరినీ పది మంది పది మంది గ్రూప్ చేసి ఆ మరి స్పందన అని, బంధన్ బ్యాంక్ అని, ఆ పిన్కేర్ అని ఎన్నిటిలోనూ పెట్టింది సార్. మాకేంటంటే వాళ్ళు మా భర్తలు కాని భర్తలతో, కొడుకులు కాని కొడుకులతో ఆమె సంతకాలు పెట్టించుకుని ఆ డబ్బులు ఆమె తీసుకుంది, మేము తీసుకోలే. ఇప్పుడు సార్లు వచ్చి ఏమంటున్నారంటే మీ సంతకాలు ఉన్నాయి, మీరు ఉన్నారు కాబట్టి మీరే మాకు ఇవ్వాలి, మేము ఇంటికాడ నుంచి కదలం, మీరు ఇవ్వకపోతే మీ ఆధార్ కార్డులు మీ డోకరాలు అన్ని లాక్ చేసేస్తాం అంటున్నారు. మాకైతే అలా కుదరదు, మేము ఇవ్వము, ఆవిడ తీసుకురండి మీరు, మేము ఇస్తామని అన్నాం సార్. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మా వల్ల అయితే కాదు, మీరు తీసుకున్నారు, మీ అకౌంట్లో వేసాం, మీరే ఇవ్వాలంటున్నారు. కానీ ఆమె మమ్మల్ని ఎంత పక్కగా మోసం చేస్తుందని మేము అనుకోలే. నాకైతే మా ఆయన గారు కూడా సంతకం పెట్టలే. మా అబ్బాయి అని ఎవరో ఆటో అబ్బాయిని తీసుకొచ్చి ఆ అబ్బాయి చేత పెట్టించి బంధన్ బ్యాంకులో డెబ్బై వేలు తీసుకుంది, స్పందనలో ఇరవై వేలు తీసుకుంది, ఇంకో ఇంకొకటి ఉందండి మంగళవారం కట్టేది, దాంట్లో ఒక ఇరవై వేలు, లక్ష లక్ష పదివేలు తీసుకుందండి నా డబ్బులు అయితే. మా ఆయన గారు నేను మూడు రోజుల నుంచి నాతోటి ఇద్దరంగా అండి, మాకు కూళ్ళు లేవు కుమ్ములు లేవు, ఇలా పోలీస్ స్టేషన్లంతా ఇలా తిరుగుతున్నామండి. మరి ఏం చేస్తారో మీరు అందరూ న్యాయం.
గుడివాడ పట్టణం మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో సురక్షిత మంచినీరు అందక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారని సిపిఎం నాయకులు ఆసిఫ్ రెడ్డి మండిపడ్డారు. మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు మంచినీళ్లు ఫిల్టర్ అవ్వటం లేదని ప్రజలు విన్నవించుకున్నా పట్టి పట్టనట్లుగా విధి నిర్వహణ చేసుకుంటున్నారంటూ ఆయన మండిపడ్డారు. సుందరయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆసిఫ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ వెంటనే అధికారులు సురక్షిత మంచినీటిని ప్రజలకు అందించే ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో ప్రజలందరినీ సమీకరించి మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు.
గుడివాడ పట్టణంలో ఎన్నికల కోడ్ అని ఇలా గుడివాడలో water workers management, water workers employees అసలు అది నీళ్లు మురికి నీళ్లు కలిసినా పట్టించుకునే పరిస్థితి ఉంది. ఇప్పటికే ఎన్నికల ముందు కూడా మేము చాలాసార్లు మున్సిపల్ అధికారులకి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం. డ్రైనేజీ వాటర్ కలిసి వాసన వస్తుంది, నానా ఇబ్బంది పడుతున్నాం, కాబట్టి మంచినీళ్ళని ఎక్కడ లీకేజ్ ఉందో అది దాన్ని సెటిల్ చేయమని అడిగాం. కానీ ఇంతవరకు కూడా గుడివాడ పట్టణం వర్ల వీధి, వర్ల వీధిలో మురికి నీళ్లు వస్తూ ఉన్నాయి. అనేక సార్లు సాగర్కి స్పందనాల్లో కూడా పెట్టాం. కమిషనర్ గారికి, గుడివాడ కమిషనర్ గారు ఫోన్ చేస్తే నాకేంటి నీళ్ల సంబంధం అన్నట్టు మాట్లాడాడని ఆయన మాట్లాడిన వ్యక్తి చెప్పడం జరిగింది. కమిషనర్ గారు గుడివాడలో నీళ్లు ఎంత దరిద్రంగా వస్తున్నాయో, వర్షాలు పడ్డాయి, ఒక పక్కన వర్షాల రీత్యా చెత్త కొన్నిసార్లు పేరుకుపోయింది. అసలు మురికి నీళ్లు వాసన ఆ పంపుల్లో తిప్పుతూ ఉంటే విపరీతమైన వాసన వస్తూ ఉంది, వాడుకుంటా కూడా లేని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా నీ మంచినీళ్ళ వ్యవస్థని సెటరైట్ చేసి శుభ్రమైన నీళ్లు ఇచ్చేటట్టు మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే గుడివాడకే రెండు చెరువులు ఉన్నాయి. ఒక చెరువు అయితే అసలు గండి పడితే ఇంతవరకు పూడ్చల. అదే కాదు, గతంలో అమృత స్కీమ్ కింద గుడివాడ పట్టణం అంతా రోడ్లన్నీ తవ్వేసి పైపులు వేశారు. ఆ పైపుల కనెక్షన్ కూడా ఇవ్వాలి. ఒక్కోసారి ఆ కనెక్షన్ ఏమైనా పైపుల్లో నీళ్లు వస్తూ ఉంటాయి, వస్తే ఆ నీళ్లు వేస్ట్ కాకుండా కొంతమంది పట్టుకునే పరిస్థితి. అసలు ఈ కనెక్షన్లో సక్రమంగా నీళ్లు అందించే ఏర్పాట్లు మున్సిపల్ అధికారులు చేయాలి. ఇప్పుడు రో నెలకి వంద రూపాయలు ఇలా ఇంటి దగ్గర మా మంచినీళ్ళు పన్ను వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి మంచి మురికి నీళ్లు వస్తే వాళ్ళు ఎట్లా నీళ్ళని వాడతారో కూడా మున్సిపాలిటీ ఆలోచించాలి. ఇలా మున్సిపల్ బడ్జెట్లో వేల కోట్ల రూపాయలు మంచినీళ్ళకే ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే మున్సిపల్లో దాంట్లో డిఈ ఉంటాడు, ఏఈలు ఉంటారు, అట్లాగే సూపర్వైజర్లు ఉంటారు, వర్క్ ఇన్స్పెక్టర్లు ఉంటారు, రకరకాలుగా ఇలా వేల కోట్ల రూపాయలు మున్సిపల్ ఆదాయాన్ని మంచినీళ్ళ ఖర్చు పెడతా ఉండి, అట్లాగే ఈ నెలకు వంద రూపాయలు వసూలు చేస్తూ ఇంత మురికి నీళ్లు, ఇంత దౌర్భాగ్యంగా నీళ్లు రావటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి కమిషనర్ గారు, మొత్తం అధికారులు తక్షణం గుడివాడపట్నంలో ఈ మురికి నీళ్లు రాకోకుండా పైపుల్లో తగిన చర్యలు చేపట్టాలని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లా చేయని పరిస్థితుల్లో ఆ వార్డులో ప్రజల్ని ఐక్యం చేసి వాళ్ళందరినీ మున్సిపల్ ఆఫీస్కి తీసుకొస్తాం. కాబట్టి కమిషనర్ గారు కూడా జోక్యం చేసుకోవాలి. ఇలా మున్సిపాలిటీలో ప్రధానమైంది ఈ చెత్త, వాటితో పాటు మంచినీళ్ళని అందించే ఈ రెండే మున్సిపల్ అధికారులు ఇలా మున్సిపల్ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేదానికి ఈ రెండింటికే ఖర్చు పెడతా ఉంటారు. కాబట్టి ఈ రెండింటి మీద తక్షణం కమిషనర్ గారు కూడా స్పందించి మురికి నీళ్ళు రాకోకుండా తక్షణం చర్యలు చేపట్టాలి. అలాగే ఎంప్లాయీస్ ఏఈలు డిఈలను కూడా కిందకు పంపించి ఎక్కడెక్కడ మురికి నీళ్ళు వస్తున్నాయో వాటి ఎక్కడ లీకేజీలు ఉన్నాయో ఆ పని చేయకపోతే అవి ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఎప్పటికప్పుడే ఎవరికాళ్ళు తప్పించుకునే మాది కాదు కింద వాళ్ళకి చెబుతామని తప్పించుకుంటున్నారు, అది సరైంది కాదు. కాబట్టి ఆ మురికి నీళ్ళు రాకోకుండా తగిన చర్యలు చేపట్టాలని మేము సిపిఎం పార్టీగా కోరుతాము.
బాల కార్మికులకు చట్టంపై గుడివాడలో పలుచోట్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ బిందు తెలియజేశారు. పద్దెనిమిది సంవత్సరాలలోపు ఆడపిల్లలను కానీ మగపిల్లలు కానీ ఎవరైనా పనుల్లో పెట్టుకున్నట్లు తెలిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. పాఠశాలలు పునఃప్రారంభమవుతున్న నేపథ్యంలో పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లలందరూ తప్పకుండా స్కూళ్లకు వెళ్లాలని, ఎవరైనా తల్లిదండ్రులు పిల్లలను పనికి పంపించినా లేదంటే షాపింగ్ మాల్స్ యజమానులు కానీ ఇతర షాపుల వారు కానీ పిల్లలను పనుల్లో పెట్టుకున్నట్లు తెలిసినా చట్టపరమైన చర్యతో పాటు అటువంటి వారిపై జరిమానా కూడా విధించడం జరుగుతుందని హెచ్చరించారు.
పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లల్ని ఎవరిని ఉద్యోగంలో పెట్టుకోకండి. ఒకవేళ ఇళ్లల్లో కూడా పని చేయించుకోకూడదు. చిన్న ఆడపిల్లల చేతన మగ పిల్లల చేతన పద్దెనిమిది సంవత్సరాల పిల్లల పిల్లలతో ఇంటి దగ్గర కానీ దుకాణాలు కానీ పని చేయించుకోకూడదు. అంటే బాల కార్మికులు అంటే పదిహేను సంవత్సరాల లోపే వస్తారు. పదిహేను సంవత్సరాలు దాటిన కాంచి కార్మికులు కొంత వస్తారు. అలా మీరు పదిహేను సంవత్సరాలు దాటిన పిల్లల్ని పెట్టుకున్న కనీస వేతనాల చట్టం కింద మీ మీద కేసు రాసి మిమ్మల్ని కోర్టుకి హాజరుపరిచే అవకాశం ఉంది. అంటే ఇది హెచ్చరిక కాదండి, మీకు తెలియడం చేసి తెలియజే తెలియజేయడం కోసం ఒక స్నేహపూరితమైన వాతావరణంతో మీకు చెప్తున్నాను. మీరు దయచేసి ఎవరు చిన్నపిల్లల్ని ఇళ్లలో కానీ దుకాణాల్లో కానీ పెట్టుకోవద్దు. ఒకవేళ ప్రమాదకరమైన సంస్థలు అంటే హోటల్సు, బేకరీసు, ఫ్యాక్టరీసు అలా ఇళ్లలో పెట్టుకుంటే దాన్ని హజారస్ అంటే ప్రమాదకరమైన సంస్థల కింద గుర్తించి మీకు ప్రభుత్వం వారు అంటే కార్మిక శాఖ వారు ఇరవై ఐదు వేలు మీకు ఫైన్ వేస్తారు. తర్వాత సివిల్ కోర్ట్స్ నందు మీ మీద కేసు వేస్తారు. మిమ్మల్ని మీరు ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక ఉంటే కనుక మీ ఉద్యోగులు కూడా సస్పెండ్ చేస్తారు. కాబట్టి దయచేసి చిన్నపిల్లల్ని పెట్టుకోవద్దు. మీరు ఫైన్ కట్టవలసి వస్తుంది, జైలు చుట్టూ తిరగవలసి వస్తుంది, కాబట్టి పెట్టుకోవద్దు. అలాగే దుకాణాలు పనిచేసే పెద్ద కార్మికులు అంటే పెద్ద పెద్ద వర్కర్లు పద పదిహేడు పదిహేడు పద్దెనిమిది దాటిన వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒకే రకమైన జీతం ఇవ్వాలి వాళ్ళకి. దానికి లేబర్ యాక్ట్ ప్రకారం ప్రతి డిజిగ్నేషన్ అంటే ప్రతి క్యాడర్కి ఇంత శాలరీని మా కార్మిక చట్ట ప్రకారం ఉంటుందండి. మీరు ఆ దాని ప్రకారమే వాళ్ళందరికీ వేతనాలు ఇవ్వాలి. అలా ఇవ్వని పక్షంలో వాళ్ళు వచ్చి మా దగ్గర ఫిర్యాదు చేసినా మేము కానీ మా పై అధికారులు, ఇంకా నేను assistant labour officer కన్నై assistant labour officer, next assistant commissioner of labour, deputy commissioner of labour, joint commissioner of labour, every one ఎవ ఎవరైనా సరే వచ్చి అలా గుర్తించినట్లయితే మీ మీద కేసు నమోదు చేసి మీకు ఫైన్ వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సమాన పనికి సమాన వేతనం ఇద్దరికి, స్త్రీ పురుషులు ఇద్దరికి సమానంగా ఇవ్వండి కార్మిక చట్టం ఉన్న ప్రకారం. అలాగే పబ్లిక్ హాలిడేస్ కొన్ని డిక్లేర్ చేసి గవర్నమెంట్ ఇస్తుందండి, కార్మిక శాఖ డిక్లేర్ చేస్తుంది. ఎవ్రీ ఇయర్ రెండు ఐదు సాధారణ సెలవులు, ఐదు నేషనల్ హాలిడేస్, ఫెస్టివల్ హాలిడేస్, పండుగ సెలవులు సెలవులు సాధారణ సెలవులు ఇస్తండి. అవి ఖచ్చితంగా దాంతో పాటుగా మీరు మిగతా సెలవులు మీకు వారికి అనుకూలమైన సెలవులు కూడా ఇంకా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వీక్లీ ఆఫ్ ఖచ్చితంగా వర్కర్కి వీక్లీ ఆఫ్ ఇవ్వాలి. ఎనిమిది గంటలకు మించి ఏ వర్కర్నైనా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏ వర్కర్నైనా మీరు పని చేయించకూడదు దుకాణాల్లో. ఎనిమిది గంటలే ఉండాలి. ఓవర్ టైం చేస్తే ఓవర్ టైం డ్యూ వాళ్ళకి ఛార్జెస్ మీరు పే చేయాలి. కాబట్టి దుకాణాల సంస్థల వారికి నేను మరొక్కసారి తెలియజేసేందుగా, మీరు వర్కర్స్ని ఇబ్బంది పెట్టి తర్వాత మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కౌంటింగ్ సమయం దగ్గర పడుతున్న వేళ గుడివాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కాటన్ సెర్చ్ నిర్వహిస్తున్న పోలీసులు. కౌంటింగ్ సమయంలో ఎవరైనా అల్లర్లకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవంటూ హెచ్చరించిన సీఐ. రక్షిత మంచినీరు అందక పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్న సిపిఎం నేత. మరమ్మతులు చేయకపోతే మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తామన్న ఆర్సీపీ రెడ్డి. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.